ఏటనుకుతున్నావు కుమారి?
ఆ?
ఏటనుకుతున్నావు?
Sticker packet.
Sticker packet. కేదారేశ్వరిదా? పెట్టుకో మరి.
జాగ్రత్త పెట్టు. అలా తిన్న పెట్టు. ఇదిగోండి, మన కార్తీక పౌర్ణమికి ఏం బూర్లు కుమారి ఇవి?
ఇవి పెసర.
పెసర బూర్లు. అలాగే అక్కడ పెడితే నోము బూర్లు కూడా అయిపోతాయి.
ఇవి జునుములు.
ఇవే. ఇవి జునుము బూర్లు, అదేమో వచ్చేసి నోము బూర్లు, పూజకి పువ్వులు, ఇవన్నీ వగైరా. మంచి మర్రి పళ్ళు అయితే దొరికాయి కుమారి. ఇది ఖచ్చితంగా ఈ నోముకైతే మర్రి పళ్ళు అయితే ఉండాలి. లైట్ పెట్టు కుమారి. చూడండి, ఖచ్చితంగా అయితే ఉండాలి. కేదారేశ్వర నోముకైతే మర్రి పళ్ళు అయితే, మర్రి పళ్ళుతోనే, మర్రి పళ్ళు ఉన్న కొమ్మలు అయితేనే మేము ఎక్కువ చూడండి పెడతాము అన్నమాట. ఇది దుచ్చిన తెచ్చి మర్రోళ్ళతో కూడా పూజ చేస్తాము. కార్తీక దేవునికైతే ఇది ఖచ్చితంగా అవసరం కూడా. పురాతనంగా అది అనాదిగా వస్తుంది మా తాత ముత్తాతల నుంచి ఈ పండగ అయితే, ఈ పౌర్ణమి, ఈ నోము. పళ్ళన్నీ అయితే అలంకారం అయిపోయినాయి కుమారి. పళ్ళన్నీ అలంకారం అయిపోయినాయి. పూల అలంకారం చేస్తున్నాం కుమారి.
చేసి.
పూల అలంకారం బాగుంది కుమారి.
బాగుంది.
నీట్గా మొత్తం కిందికి గట్ట. ఏదో మీ ఆడవాళ్ళంతా అయితే తెలియపోయినా.
అందుకే ఈ సంవత్సరం మీతో చేపిస్తాను.
<laughs> సరే, అయితే అయిపోయినాయి, ఈ రెండే ఉన్నాయి. ఓకేనా? అయిపోయినాయి పువ్వులు. ఇదండి, ఇవి నోముతాలండి. ఇది కార్తీక నోములు అంటారు కదా. ఈ నోము చేసిన తర్వాత ఇవి మనిషికి అంటే ఒకటి చొప్పున కట్టుకుంటాము, దండ కట్టుకుంటాము. చేతికి మగవాళ్ళు కట్టుకుంటారు, కొంతమంది దండ కట్టుకుంటారు ఆడవాళ్ళు, కొంతమంది మెడకైతే కట్టుకుంటారండి. అంటే మేము ముగ్గురు ఉన్నాం కదండి. అమ్మేమో వచ్చేసి అన్నయ్యల దగ్గర ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. ఇగోండి, ఒకటి, రెండు, మూడు ఆ గౌరమ్మకి అయితే సమర్పిస్తాము. పూజ అయిన తర్వాత, అంటే రేపు స్నానం చేసిన తర్వాత ఏమొచ్చేసి మనము దీనికి అయితే జరుగుతుందండి.
ఏటి చదివేస్తున్నావు అక్క?
గీతమ్మా, అమ్మా, అసలు కనీసం కనిపించవేటమ్మా, ఎక్కడికి వెళ్ళిపోతావు? ఇప్పుడు ఆడుకోవడానికి, ఆడుకోవడానికే. పెద్దమ్మ ఇంటికి వెళ్ళావా? సరే, సరేలే. అమ్మా, ప్రసాదం, ప్రసాదం వడ్డించు. ఏంటిది?
జావ.
బెల్లంతో వండావా?
ఆ బెల్లమే బాగాలేదు బావ.
నల్లగుంది. సరే, సరే, పెట్టు అక్కడ. ఏటా ఇది? కలకూర. వడ్డించు, వడ్డించు. అమ్మా, మూడేసి తీయో. మంచి దండం పెట్టు, ఎక్కువ కాలం బతకాలని శివుడికి. గీతమ్మా, మూడేసి, బూర్లు మూడేసి తీ. ఏయ్, అక్కడ ఏయ్, అదే. ఏయ్, లే, అన్నయ్య వచ్చాడుగా కథ చదవడానికి, ఇగో. లే, మరి, మరి మూడు తీయి, మూడు సార్లు వేయి, మూడు మూడు. మరొకసారి తీసి. మూడు మూడు చాలు నాన్న, పర్లేదు, ఎంచుతున్నావేటి? ఇంకో కలకూర, అలాగే జావా, ఇవి కొంచెం వేసి, కొంచెం వేసి వెయ్యి.
దగ్గర తీసుకు.
ప్రసాదం అలాగే వెయ్యి. ఇంకొంచెం, ఇంకొకసారి. సరిపోద్ది. ఇక మా నీళ్ళేసి మంచిగా చదువు రావాలని మొక్కు గౌరమ్మ తల్లికి. అందులో నీళ్ళు ముంచులే, పర్లేదు. Very good. ఎక్కువ చదువు రావాలి గౌరమ్మ తల్లి. విద్యాబుద్ధులనిచ్చే తల్లి సరస్వతి, అన్నీ నువ్వే అని చెప్పేసి మొక్కు. Very good, very good. నువ్వు పెట్టు, నువ్వు పెట్టు కుమారి.
సరే. నాన్న కూర్చోరా, కూర్చో, కథ చదువు స్టార్ట్ చేయి. అక్షంతలు తీయ బాబుకి అక్షంతలు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.
కేదారేశ్వర వ్రత సంకల్పం.
నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం పినారంభం. సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకు ఇట్లనియే: ఓ ఋషి పుంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యములు కలుగునవి అయిన పార్వతీదేవిచే సాంబశివునిలో శరీరార్ధ భాగము అంటే శరీరంలో సకలారా, ఈ వ్రత మహత్యము వివరించుట వినుము. భూలోకమున ఈశాన్య భాగమున మెరుపు గుంపులతో కూడియున్న శరత్కాల మేఘములో లోకానుగ్రహము కోసం తన పతియగు పరమశివునితో ఈ వ్రతము ఆచరించు వారులకు సకలాభీష్ట సిద్ధి కలుగునట్లు ఆశీర్వదించు స్వామి అని కోరగా శివుడు అనుగ్రహించెను. వచ్చునట్ల మార్గమున ఈ మహాదేవుని అనుగ్రహం వలన అనంతంబగు ఐశ్వర్యము పొంది సుఖముగా అనుభవించిరి, శివ సాయుధ్యమును పొందిరి. గౌతమ మహాముని వారు అందరూ ఈ వ్రతము చేసి తరించగలరు. శక్తి కొలది భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేసినచో అన్నీ లభించును. శ్రీ కేదార వ్రతం సమాప్తం.
హారతి, హారతి కుమారులు. మంగళం కోసలేంద్రాయ మంగళం మహినాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. లోకా సమస్తా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. సర్వం శ్రీ గౌరమ్మ తల్లికి సమర్పణమస్తు. శివ శివ శివ.
వెళ్ళానా మీద ఉంది కదా కథ చదువు. ఇంకో బుక్ మీ పిన్ని దగ్గర ఉండేది, అలాగా తీసుకో అమ్మా. అక్కడ స్టార్ట్ అవుద్ది కదా, వస్తాను పద. అక్షంతలు వేయడానికి కదా అమ్మా, అక్కడ పద అన్నయ్య దగ్గరికి. గీతమ్మ అయితే ఎలగలేదు, అక్కడ ఆడుకోవడానికి వెళ్ళిందో పట్టుకు దొరకట్లేదు.
అదే అక్కడ మన డాబా మీద ఉంది.
మంచి మొక్కు. ఇదండి మేము చేసే విధానము.
విధానం.
అలాగే కార్తీక పౌర్ణమి నోము ఉపాసమే ఉన్నాం, ఇద్దరు ఉన్నాం. అయితే మీకు ఈ నోము మేము చేసే విధానం నచ్చినట్టయితే కంపల్సరీగా మనకు అనుకో కామెంట్ చేయండి. అలాగే తప్పులని ఉంటే క్షమించండి. మాకు తెలిసింది గౌరమ్మ తల్లికి అందరూ మీ అందరూ చూసిన అందరికీ గౌరమ్మ తల్లి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని, మీరు అందరూ బాగుండాలని, ఆయుర ఆరోగ్య భోగ భాగ్యంతో చాలా బాగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.